శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసం 20, 21, 22 తేదీల్లో మీకు జరగబోయేది ఇదే. మీకు కలగబోతున్న అదృష్టాన్ని ఆపడము ఎవ్వరి తరం కాదండి. ఈ తిథులు మీకు బాగా కలిసి వస్తాయి. అనుకున్న ఫలితాలు అయితే రెట్టింపుగా కలగబోతున్నాయి. అసలు ఏం జరగబోతుంది తెలియాలి అంటే గనక వీడియోని మీరు పూర్తిగా చూడాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. అసలు కలలో కూడా ఊహించని కొన్ని కోరికలు అయితే ఈ రోజున మీకు జరిగే అవకాశాలున్నాయన్నమాట. అంటే కోరికలు కోరుకుని కొంతమంది అలసిపోయి ఉంటారు. ఈ రాశివారు ఏమిటంటే కొత్తగా ఈ కోరికలను కోరుకుని ఉండొచ్చు. అలాంటి వాళ్లకైతే జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఏమిటంటేనండి, ఈ యొక్క వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఈ రాశి వారు హెల్పింగ్ నేచర్ కలిగిన వ్యక్తులు, మంచి స్వభావం కలిగి ఉంటారు. చూడడానికి చక్కగా ఉంటారు. ఎంత టెన్షన్ ఉన్నా కానీ లేనట్లుగా హ్యాపీగా ఉంటూ ఉంటారు. కానీ లోపల బాధ మాత్రం మనసులో ఉండిపోతుంది. ఆ యొక్క బాధ దుఃఖం మనసులోనే ఉంటాయి. ప్రతిదీ ఉంటుంది కానీ బయటకు చెప్పుకోలేరు. ఇలా ఉన్నాము, ఇలా ఉంటున్నాము అన్నట్లుగా ఏదీ లేనట్లుగా హ్యాపీగా బిందాస్గా కనిపిస్తూ ఉంటారు. వీళ్ళని చూస్తే ఏమనిపిస్తుందంటే వీరికి ఏం కష్టాలు ఉన్నాయి, ఇంత బాగున్నారు, బాగా సంపాదించుకుంటున్నారు అన్నట్లుగా ఉంటూ ఉంటారు. కాకపోతే వీరు కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. లైఫ్లో ఎదగడానికి ఎన్నో మైళ్ళు వీళ్ళు ఎక్కుతూ ఉంటారని చెప్పొచ్చు. ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ని ఎక్కి లైఫ్లో కొంతమంది ఈ రాశి వారు ఉన్నత శిఖరాలు అందుకున్న వారు కూడా ఉన్నారు. కొంతమంది అక్కడే ఉండిపోయిన వారు కూడా ఉన్నారన్నమాట. ఎందుకంటే వీరు మంచి వారండి, మంచి మనసును కలిగి ఉంటారు. కాకపోతే హెల్పింగ్ నేచర్ ఎక్కువ, అందరి దృష్టి వీరి మీదే ఉంటుంది. ఈ హెల్పింగ్ నేచర్ వల్లే మంచి పేరు, ప్రతిష్టత, గౌరవం, గర్వం అలాగే కాకుండా ప్రతిదీ ఉంటుంది. కొన్నిసార్లు వీరికి గ్రహాలు అనుకూలించక, స్థితిగతులు బాగోలేక కొన్ని ఇబ్బందుల వల్ల వీరు లైఫ్ లో ఎదగలేకపోతున్నారని చెప్పొచ్చు. కొంతమంది thularasiలో బాగానే ఉన్నారు. కొంతమందికి ఏమిటంటే ఎదుగుదల లేదు. మీరు గుర్తు పెట్టుకోండి, ఎదుగుదల కోసం మీరు ఏమిటంటే గనక ఎక్కువగా దైవారాధన చేయడము, దానం చేయడము, అలాగే వచ్చేసి గోమాతకు ఆహారం పెట్టడం లాంటివి చేసుకుంటే లైఫ్లో మార్పులు చూడగలుగుతారు. అలా అని ఒకటేసారి అన్ని మార్పులు వస్తాయి అని కాదండి, మెల్లిమెల్లిగా మీ యొక్క లైఫ్ అనేది సెటిల్ అయిపోతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఈ రాశి పరంగా చూస్తే ఈ 3 రోజుల్లో అద్భుతవంతంగా ఉండబోతుంది. అద్భుత ఫలితాలు పొందుకోబోతున్నారు. ప్రతిదీ సక్సెస్ కాబోతుంది. ప్రతి పని కూడా ఏమిటంటే సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీదేవి వరిస్తుంది. ధనం అనేది చేతికి అందుతుంది. డబ్బు సమస్య ముఖ్యంగా ఇక్కడ తీరుతుంది. అదృష్ట ద్వారాలు అనేవి మీకు తెరుచుకునే అవకాశం క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. మనం ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటాం కదండి, thularasi వారికి మీరు మీ దగ్గర ఉన్నంతలో హెల్ప్ చేసుకోండి. అధికంగా హెల్ప్ చేయడం అలాగే కాకుండా కొన్నిసార్లు హెల్ప్ చేసిన దగ్గర ఏమిటంటే వీరు ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. కొంతమందికి మధ్యవర్తిత్వంగా డబ్బుని ఇప్పించి ఆ డబ్బు ఏమిటంటే మీరు కట్టిన సిచ్యుయేషన్ పొజిషన్ కూడా ఉంటుంది. అధికంగా ఎవరిని నమ్మొద్దు. నా అనుకున్న వాళ్లే కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని మోసం చేస్తారు. ఇక ఇతరులు మనమంటే తెలియని వాళ్లను నమ్మి మోసపోయే కన్నా వాళ్లను ఏమిటంటే కొంచెంగా దూరం పెట్టడమే మంచిదని చెప్పొచ్చు. అలాగే ఏమిటంటే మంచి పేరు రావడం కొంతమందికి నచ్చదు అన్నమాట. వీరి బంధువర్గంలోనే వీరికి అధికంగా శత్రువులు ఉన్నారని చెప్పొచ్చు. సొంత తోడబుట్టిన వారు కూడా ఒక్కొక్కసారి వీరిపైన జలస్ ఫీల్ అవుతుంటారు. మంచి పేరు సంపాదించుకున్నారు, ఎదుగుతున్నారు అన్నట్లుగా కొంతమంది కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతుంటారు. అలా కుళ్ళుకునే వారి జోలికి వెళ్ళొద్దండి. అలాగే వారిని దూరంగా ఉంచండి. మీ ఎదుగుదల ఆపడం ఎవ్వరి తరము కాదు. చక్కగా ఉంటుంది, అభివృద్ధి బాగుంటుంది. భగవంతుని యొక్క అనుగ్రహమే కాస్తంత తక్కువ ఉన్నది. కాకపోతే మీకు కష్టం తీరగానే ఇంకొక కష్టం వచ్చి కూర్చుంటుందన్నమాట. నడి నెత్తిన తాండవం చేస్తుంది. ఈ రాశివారు శనివారం పూట నల్లటి వస్త్రాలు కానీ నల్లని చెప్పులు కానీ దానం చేయండి. ఇలా చేస్తే మంచి జరుగుతుంది. సకాలంలో పనులు జరుగుతాయి. ప్రతిదీ సక్సెస్ అవుతుంది. ఏ పని చేసినా అందులో మీకు చక్కటి లాభాలుంటాయని చెప్పొచ్చు. ఇలా ప్రయత్నించుకోండి. ఇక మీకు ఫిబ్రవరి మాసం 20, 21, 22 తేదీల్లో ఎలా ఉండబోతుంది అంటే గనక 20వ తేదీ ఉదయం నుండి సాయంత్రం వరకు బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఎక్కడా కూడా ఇబ్బంది కనిపించడం లేదు. ప్రతిదీ అనుకూలించిపోతుంది. ఏ పని చేసినా అందులో లాభదాయకంగా ఉంటుంది. ప్రతి పని కూడా ఇంట్రెస్ట్ పెట్టి ఆ పనిలో నిమగ్నమైపోయి పనులు చేస్తారు. మీకు ప్రాఫిట్ వస్తుంది. షూరిటీ సంతకాలు చేస్తారు. మధ్యవర్తిత్వం ఏమిటంటే గనక వ్యవహరిస్తారు. అందులో కూడా సక్సెస్ చూస్తారు. హెల్పింగ్ నేచర్ ఇక్కడ బాగుంటుంది. కొంతమంది స్నేహితులకు ఇక్కడ ఏమిటంటే భారీ హెల్ప్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. స్నేహితులు కూడా ఏమిటంటే ఇప్పుడు హెల్ప్ చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా మీరు కష్టాల్లో ఉన్నప్పుడు హెల్ప్ చేసేలాగా చూసుకోండి. కొంతమంది అవసరాలు తీర్చుకుని మిమ్మల్ని తర్వాత దూరం పెడుతుంటారు. అలాంటి వారిని ఇప్పుడే దూరం పెట్టండి. మీ లైఫ్ నుంచి వారిని దూరం పెట్టడం వల్ల మంచి జరుగుతుంది, అభివృద్ధి ఉంటుంది, మిగతాది అంతా బాగుంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలు చేసేవారికి కూడా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వారికి కొంచెం లాభదాయకంగానే కనిపిస్తుంది. ప్రతిదీ కూడా బాగుంటుంది. ఇక్కడ మీరు ఏమిటంటే రావాల్సిన డబ్బుని చేతికి అందిపుచ్చుకుంటారు. చీటీ రూపం కావచ్చు, ఫైనాన్స్ రూపం కావచ్చు, డబ్బు మీ చేతికి అందుతుంది. స్త్రీల వల్ల కూడా ఇక్కడ కొంచెంగా ధన లాభం కలిగే అవకాశం ఉంటుంది. కొంతమందికి పురుషుల వల్ల కావచ్చు, కొంతమందికి స్త్రీల వల్ల కూడా కావచ్చును. ధన లాభం కలిగే అవకాశం కనిపిస్తుంది. డబ్బు అవసరమైనప్పుడు ఆ డబ్బు అందుతుంది అన్నమాట. ఇక ఈ రోజున మీ అవసరానికి తగ్గట్లుగా డబ్బు అందే అవకాశం కనిపిస్తుంది. వీలుంటే ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించండి, లేదంటే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. దాన ధర్మాలు చేస్తూ ఉంటారు కదా మీరు, దానికంటే కూడా ఈ రోజున గుడిలో దాన ధర్మాలు చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగాల్లో రాణిస్తారు. ప్రతిదీ కూడా సక్సెస్ అవుతుంది. పిల్లల పరంగా కొంచెంగా ఆనందం వ్యక్తం చేస్తారు. ఈ రోజున చూస్తే గనక ఈ రోజే జరుగుతుంది అని చెప్పలేము, కానీ ఈ 3 రోజుల్లో మీరు కోరుకున్న వాహనం కొనే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. వాహన ప్రాప్తం మీకు ఉంటుంది అన్నమాట. వాహనం అంటే ఇక్కడ 2 చక్రాల వాహనం కావచ్చు, 4 చక్రాల వాహనం కావచ్చు, ఏదైనా సరే కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. గ్రహాల మార్పుల వల్ల, ఇలా మార్పులు చేర్పుల వల్ల మీకైతే ప్రాప్తం కలుగుతుందన్నమాట. చిన్న చిన్న ఉద్యోగాలు అయినా కూడా సెర్చ్ చేస్తున్న వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది ఒక రకంగా కలుగుతుందని చెప్పొచ్చు. అలాగే ఈ రోజున మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే గనక ఖచ్చితంగా మీకు ఏమిటంటే 22వ తేదీన ఉద్యోగ ప్రాప్తి అయితే కానవస్తూ ఉన్నది, బాగా కలిసొస్తుంది. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. దైవానుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుంది. ప్రతిదీ కూడా సక్సెస్ సాధిస్తారని చెప్పొచ్చు. మధ్యవర్తిత్వం కలిసి వస్తుంది. బయటికి వెళ్ళేటప్పుడు నల్లటి వస్త్రాలు ధరించి వెళ్ళొద్దు. నలుపు రంగులో ఉండే వస్తువులు దానం చేయండి. ఇదొక్కటి చేసుకోండి. ఆ తర్వాత మనకి ఏమిటంటే గనక 21వ తేదీ కూడాను మీకు బాగా అనుకూలిస్తుంది. అంతేకాకుండా ఈ రోజున పుణ్యక్షేత్రాల సందర్శన చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చక్కగా ఫ్యామిలీతో కలిసి గడపడము, ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడము, పిల్లల్ని చూసుకుంటూ కొంచెంగా సంతోషం వ్యక్తం చేయడం, ఇంట్లో కొన్ని పనులు చేసుకోవడం, ఇలా చిన్న ముఖ్యమైన కార్యాల్లో కూడాను పాలు పంచుకుంటారు. ఆస్తికి సంబంధించిన విషయాల్లో కూడా మీరు పాల్గొనే అవకాశం ఉంది. దానిపైన చర్చించే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్ పరంగా చెప్పాలంటే గనక మీరు ఎంతటి వాల్యూ ఇస్తారో వారు కూడా మీతో అంతే వాల్యూ ఇస్తారండి. ఫ్రెండ్స్ తో కూడా బయటకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఇలా టెంపుల్స్ కి వెళ్లే అవకాశం, అవుటింగ్ కి వెళ్లే అవకాశం ఉంటుంది. విందు వినోదాల్లో కూడా పాల్గొనే అవకాశం అయితే కానవస్తుంది. ఫంక్షన్స్ అని కాదండి, చిన్న చిన్న పార్టీస్ లో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇంటి పరంగా కలిసొస్తుంది. భార్యాభర్తల బంధం కూడా బలపడుతుంది. భార్య మీకు బాగా సపోర్ట్ చేస్తుంది. భర్త కూడా భార్యను చక్కగా చూసుకుంటారని చెప్పుకోవచ్చును. తల్లిదండ్రుల పరంగా అనారోగ్యం తొలగిపోతుంది. పిల్లల పరంగా కూడా బాగుంటుంది. ఈ రాశి వారికి ఒకటే గమనిక అండి, మీరు సహాయం చేసే విషయంలో కాస్తంత ఒక అడుగు వెనక్కే వేయండి. జాలి దయ ప్రతి మనిషికి ఉంటాయండి. కానీ వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే గనక మనం బాధపడుతూ ఉంటాము. సంపాదన మార్గాలను కూడాను మరచిపోతాము. ఇక మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది. మళ్ళీ 5 గంటల నుండి మొదలుకొని రాత్రి వరకు కూడా బాగుంటుంది. కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. హ్యాపీ హ్యాపీగా ఉండగలుగుతారు. ఓవరాల్ గా చూస్తే గనక ఈ 3 రోజుల్లో వాహనం కొనుగోలు చేస్తారు. డబ్బు సమయానికి అందుతుంది. దైవానుగ్రహం ఉంటుంది. సక్సెస్ ఉంటుంది. ప్రతిదీ ప్రతి పని చేసుకోగలుగుతారు. నరదృష్టి నుండి కూడా బయటపడగలుగుతారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.